క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామ పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథముల నుండి అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. నీవు భయపడక మాటలాడుము, మౌనముగా ఉండకము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు, ఈ పట్టణంలో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు దర్శనంలో పౌలును కొరింథులోనే కొంతకాలము పరిచర్య కొనసాగించు అని చెప్పేసి ధైర్యపరుస్తూ ఈ యొక్క మాటను సెలవిచ్చి ఉండటం జరిగింది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ప్రభు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏంటి అంటే, నీవు భయపడక మాట్లాడుము, ధైర్యంగా ఉండుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడును కూడా రాడు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. దేవుడు ప్రతిరోజు చెప్తూ ఉన్నాడు, భయపడకు, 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 భయపడకు అని చెప్పేసి. ఇన్నిసార్లు దేవుడు మనకు ధైర్యాన్ని ఇస్తున్నా కూడా మానవుడు ఏం చేస్తున్నాడంటే ఏదో ఒక చిన్న విషయంలో బాధపడుతూ ఉంటాడు, భయపడుతూ ఉంటాడు. చిన్న సమస్య ఏదొచ్చినా కానీ, ఏదైనా వ్యతిరేకత కొంచెం కలిగినా కానీ, తనకు అనుకూలంగా లేకుండా వ్యతిరేకమైనటువంటి పరిస్థితి, చిన్న సమస్య కలిగినా కానీ ఏమనుకుంటూ ఉన్నాడంటే, దేవుడు నా పక్షాన లేడు, దేవుడు నాకు సహాయకుడిగా లేడు, దేవుడు నాతో లేడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. దేవుణ్ణి నిందించటము, దూషించటము మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తూ ఉన్నాడంటే, మీరు భయపడకండి, నేను మీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడు కూడా రాడు. ఆయన నీకు తోడుగా ఉండేటువంటి దేవుడు, నిన్ను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. నీ శ్రమలో నీకు తోడుగా ఉంటానని చెప్తున్నాడు. ఆపద కాలంలో నేను నీకు తోడుగా ఉంటానని చెప్పాడు. గొప్ప దేవుడు మనకు ఉన్నాడు, గొప్ప దేవుడు ఆయన. అలాంటి దేవుడు కానే కాదు, గొప్ప దేవుడు. అన్ని నామముల కంటే ఆయన నామం హెచ్చింపదగినది. కాబట్టి మనము చేయాల్సిందల్లా ఒకటే, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవునిని మనము ఆరాధించాలి, ఆయనను ప్రేమించాలి, ఆయనను ఘనపరచాలి. అలాగే ఎప్పుడైతే మనం చేస్తుంటామో అప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన మన పక్షాన ఉన్నప్పుడు మనకు హాని చేయటానికి ఎవ్వరు కూడా మన మీదకి రాడు అని చెప్తూ ఉన్నాడు. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నీ మీదకి హాని చేయటానికి ఎవడు కూడా రాడు అంటూ ఉన్నాడు. ఆయనే మనకు తోడుగా ఉన్నప్పుడు మనము దేవుడు నాకు తోడుగా లేడు కాబట్టి నా జీవితంలో ఇన్ని సమస్యలు వస్తున్నాయి, ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయి, ఇన్ని వేదనలు కలుగుతున్నాయి, దుఃఖములు కలుగుతూ ఉన్నాయి, కాబట్టి దేవుడే నాతో ఉంటే నాకు ఇన్ని సమస్యలు వస్తాయా అని చెప్పేసి నీవు అనుకుంటూ ఉన్నావేమో ఈ సమయంలో. కానీ దేవుడు నీ పక్షాన ఉన్నాడు కాబట్టి, ఆయన నీతో ఉండి చూస్తున్నాడు కాబట్టి నీకు ఈ ధైర్యం కలిగేటువంటి మాటలు ఇస్తూ ఉన్నాడు. నీతో నేను ఉన్నాను, నీ మీదకి ఎవడొచ్చినా కానీ వాడు నీకు హాని చేయటానికి ఎవడు రాడు, ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నానని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మితే నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది, నీ జీవితంలో దేవుని కార్యాలు జరుగుతాయి. నీవు నమ్మకుండా ఉన్నట్టయితే దేవుడు బాధపడతాడు. ఎందుకంటే దేవుడు స్వయాన తెలియజేస్తున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా. కాబట్టి మనము దేవుని మాటను వినాలి. ఆయన ఇచ్చేటువంటి వాగ్దానాన్ని బట్టి మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. ఆయన నమ్మదగిన వాడు, నిజమైనటువంటి వాడు. ఆయన అబద్ధం ఆడేటువంటి వాడు కాదు. ఆయన నిజమైనటువంటి దేవుడు. ఆయన మనల్ని ఎల్లవేళలా చూస్తూ ఉన్నాడు. ఆయన కన్నులు లోకమంతటా కూడా సంచారం చేస్తూ ఉంది. తల్లి మర్చిపోతుంది, తండ్రి విడిచిపెడతాడు, తోడబుట్టినటువంటి వారు కూడా ద్వేషించి దూరం చేస్తూ ఉంటారు. కానీ అలాంటి గా అందరూ ప్రజలు మనతో, మన తోబుట్టువులు, మన కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఇలాగా ఎవరున్నా సరే దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టడు. అందరూ మనల్ని విడిచిపెట్టవచ్చు ఏమో, కానీ ఆయన మాత్రము విడిచిపెట్టేటువంటి దేవుడు కానే కాదు. చాలా గొప్ప దేవుడు. ఆయన నిజమైనటువంటి వాడు కాబట్టే ఈరోజు మనము ఈ విధంగా జీవించగలుగుతూ ఉన్నాము. కాబట్టి ప్రియులారా, మనము దేవుడు చెప్పినటువంటి మాటను వినాలి. ఆయన మాటకు ఎదురు చెప్పకూడదు. ఆయన చెప్తూ ఉన్నాడు, భయపడకండి అని చెప్పేసి. నీకు హాని చేయడానికి నీ మీదకి ఎవడు రాడు. దేవుడే గొప్ప కంచె నీ చుట్టూ వేసినప్పుడు ఇంకా ఎందుకు నీ మీదకి హాని చేయడానికి మనుషులు వస్తారు చెప్పండి? అపవాది ఎందుకు వస్తాడు నీ మీదకి? రానేరాడు. ఇది కేవలం నీ అపోహ మాత్రమే. ఎందుకంటే నువ్వు భయపడుతూ ఉన్నావు, ఆ భయాన్ని అపవాది ఇంకా ఎక్కువ చేస్తూ ఉంది. కాబట్టి దేవుడిని నువ్వు నమ్మినట్టయితే నీలో భయం అనేటువంటిది ఉండదు, ఆందోళన ఉండదు, కలవరపాటు ఉండదు. కాబట్టి నీవు భయపడకుండా ధైర్యంగా ఉండాలి. నీవు దేవుని నమ్మి ఉన్నావు కాబట్టి దేవుని వాగ్దానాలను కూడా నమ్ము, దేవుని మాటలను కూడా నమ్ము. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినవన్నీ కూడా నిజమైనటువంటి మాటలు, అబద్ధములు కానే కాదు. మనమును ఆదరించేటువంటి మాటలు, ధైర్యపరిచేటువంటి మాటలు స్వయాన దేవుడే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఈ రోజు అనవసరమైనటువంటి భయాందోళనలకు గురి కావద్దు. ఎవరు ఎంత పెద్ద వాళ్ళు సరే నీ మీదకి వచ్చినా కానీ హాని చేయటానికైనా, నిన్ను బాధ పెట్టడానికైనా, నిన్ను వేధించటానికైనా, ఎంతమంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అనేకులు నీ మీదకి వచ్చినా కానీ హాని అనేటువంటిది చేయటానికి ఎవ్వరు కూడా రారు. ఎందుకంటే దేవుడు నీ పక్షాన ఉన్నాడు, దేవుడు నీకు సహాయకుడుగా ఉన్నాడు. ఆయన నీ చుట్టూ కంచె వేశాడు కాబట్టి వారు నీ దగ్గరికి రాగానే భయముతో వణుకుతో పారిపోతారు. నీవు నమ్మినట్టయితే ఈ యొక్క కార్యాలన్నీ నీ జీవితంలో దేవుడు జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు, జరిగిస్తాడు కూడా. మరి ఈరోజు నీవు ఈ వాక్యం విన్నటువంటి నీవు దేవుని నమ్ముతున్నావా? నమ్మితే నాతో కలిసి ప్రార్థించండి. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా, తండ్రి, నీవు భయపడక ధైర్యంగా ఉండుము, నేను నీకు తోడై ఉన్నాను, నీ మీదికి హాని చేయుటకు ఎవడును రాడు అని చెప్తూ ఉన్నావు ప్రభువ. ఈ రోజు ఎంతమంది బిడ్డలైతే ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నారు, సమాధానం లేకుండా శత్రువుల మధ్యలో చిక్కుకొని ఉన్నారు ప్రభువ, ప్రతి ఒక్కరిని విడిపించమని మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని వారి జీవితాలలో నెరవేర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.